నిజం లాంటి స్వప్నం ఎలా పట్టి ఆపాలి? కలే అయితే ఆ నిజం ఎలా తట్టుకోవాలి? అవునో కాదో అడగకుంది నా మౌనం. చెలివో శిలవో తెలియకుంది నీ రూపం. చెలిమి బంధమల్లుకుందే జన్మ ఖైదులా.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ లేచేసి పూజ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని తులసి దగ్గర దీపం పెట్టేసాం. దేవుళ్ళ దగ్గర దీపం ముట్టించుకుంటే అసలు ఆ కళనే వేరుంటుంది. ఇంకా పిల్లలంతా రెడీ అయిపోయారు. వాళ్ళు వెళ్ళాక ఇంక ఈరోజు అయితే నేను కర్రీస్ వండలేదు, పప్పు వేసి చారు చేశా. ఇంకా పిల్లలకైతే బాక్స్ పెట్టేసి ఇంకా టిఫిన్కి అయితే ఈరోజు చపాతీ చేశా. ఇంకా పప్పు చపాతీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. నాకు గొంతు ఇంకా సెట్ అవ్వట్లేదు అసలు. ఇంకా పిల్లలతో ఒర్రి ఒర్రి గొంతు కూడా ఖరాబ్ అయిపోతుంది. అట్లా చేస్తారు పిల్లలు ఇంటికి వస్తేనైతే. ఇంక ఇప్పుడైతే మా పిల్లల కోసం డ్రై ఫ్రూట్స్ తోటి మిల్క్ షేక్ చేస్తున్నా. ఇంకా దానికోసం అయితే ఇవన్నీ నానబెట్టేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇంకా అందులో పాలైతే పోసుకొని మిక్సీ పట్టేసి ఇంకా మా పెద్ద పాపకి ఇచ్చేసా. చిక్కగా చేస్తే భలే టేస్టీగా ఉంటుంది అదైతే. ఇంకా మా పాప డ్రై ఫ్రూట్స్ తినట్లేదు, అందుకోసం అయితే నేను ఇలా చేసా. ఇంకా మనమైతే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నెలకోసారి ఇలా కొంచెం ఒక లడ్డు లాగా చేసుకొని తినేస్తే బాగుంటుంది. పల్లీలు నువ్వులు వేంపేసి ఏమున్నా లేకపోయినా లైట్గా ఇలా రెండు ఐటమ్స్తో చేసుకోవచ్చు. ఇవి దూరగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి ఎంతసేపు అయినా సరే మాడనివ్వద్దు పల్లీలని, దూరగా వేయించేసేయాలి. ఇంకా 2 ఇలాచీలు కూడా వేసుకున్నా, కాస్త వేడైతే ఆ ఫ్లేవర్ బాగుంటుంది.
ఇంకైతే నువ్వులు పల్లీలు వేంపేసి ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తున్నా నేను. అందులోనే బెల్లం వేసేసి ఇంక ఇదైతే ఈజీ ప్రాసెస్. ఇంకా మేము సమ్మక్క దగ్గర పెట్టిన బంగారం ఉంటుంది చూడు బెల్లం, అది వేడి చేయను నేను, డైరెక్ట్ వేసి ఇలా మిక్సీ పట్టేసా. అందులో ఓ 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నా, బాగుంటుంది. నా బ్లాగ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇంక అందులో కొన్ని నువ్వులు తీసి పక్కన పెట్టేసి మళ్ళీ పైనుండి వేసా. ఈజీ ప్రాసెస్లో అలా ఒక పావు గంటలో అయిపోతుంది ఇలా చేసుకుంటే. నెలకోసారి ఇలా చేసుకుని తింటే కొంచెం బాగుంటుంది హెల్త్. ఇంక ఇలా అయితే సింపుల్ ప్రాసెస్లో చేసేసుకున్నా. ఇంక ఇప్పుడైతే మా పాప కోసం కివీ ఫ్రూట్స్ తెప్పించా. మొన్న ఈ మధ్య కొంచెం ఫీవర్ వచ్చింది ఆమెకు, బ్లడ్ తగ్గిపోయినట్టుంది. ఇంకా ఆడపిల్లలకి తొందర తినరు, ఏం చేయరు కాబట్టి బాగా బ్లడ్ పర్సంటేజ్ తగ్గిపోయింది ఆమెకి. ఫుల్ తలకాయ నొప్పి అట్లా లేవడం స్టార్ట్ అయింది. ఇంకా నేనైతే ఇవి కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి, అవి తెప్పించి పెట్టా. కొంచెం తొందరగా కవర్ అయిపోయింది ఆమెనైతే. రోజు 1-2 ఇచ్చామనుకో మనకు రక్త కణాలు అట్లా కూడా పెరుగుతాయి, మంచిగా తొందరగా కవర్ అయిపోతారు. ఎక్కువ కాకుండా మన పిల్లలు కొంచెం బ్లడ్ తగ్గుతుంది అనగానే ఈ ఫ్రూట్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా వైరల్ ఫీవర్స్ అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి అందులోనే. ఇంకా నేనైతే ఆ భయానికి మా పాపకైతే ఇంక ఇలా అయితే కట్ చేసి ఇచ్చా. 2-3 డేస్ అయితే అసలు అన్నం తినలేదు. ఇంకా నా వ్లాగ్ నచ్చినట్టయితే ఓకే.